శ్రద్ధని డాన్స్ క్లాస్ నుండి బయటకి గెంటేస్తారు. ఎందుకంటే శ్రేయ అరుణ మేడంతో చాలా గొడవ పడుతుంది. విరాట్ తన ఆఫీసులో అక్షత్ మీద కోపంగా ఉంటాడు. ఎందుకంటే తను తనకి మిస్టర్ జిందల్ ప్రాజెక్ట్ తనకి అప్పగిస్తాడు. కానీ తను ఇంతవరకు ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ కూడా చేయలేదు. విరాట్ అక్షత్తో అంటాడు, నువ్వు ఐదు రోజుల్లో మిస్టర్ జిందల్ ప్రాజెక్ట్ పూర్తి చేయాలి ఎట్టి పరిస్థితుల్లోనూ అని అంటాడు. అక్షత్ అది విని ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే విరాట్ అక్షత్కి ఒంటరిగా ఆ ప్రాజెక్ట్ అప్పగించాడు. అక్షత్ విరాట్ వెనకాలే వెళుతూ ఉంటాడు. అక్షత్ అంటాడు, బ్రో ప్లీజ్ మీరు ఎందుకు నాతో ఇలా చేస్తున్నారు, నేను మీ తమ్ముడ్ని, ప్లీజ్ బ్రో నా మీద కొంచెం అయినా జాలి చూపించు. విరాట్ అక్షత్ వైపు కూడా చూడడు, తన మాటలు కూడా వినడు. తను నేరుగా తన మీటింగ్ రూంలోకి వెళతాడు. అక్కడ తన టేబుల్ మీద పెట్టి ఉన్న ఫైల్స్ తీసి తన మేనేజర్ కబీర్తో చెప్తాడు, మనం మీటింగ్ కోసం రాయల్స్ హోటల్ వెళ్ళాలి, కార్ స్టార్ట్ చేయి అని అక్కడ నుండి నేరుగా వెళతాడు. అక్షత్ విరాట్ మీద కోపంగా ఉంటాడు. తనకి అర్థం కాదు తను ఏం చేయాలో. తను అంటాడు, ఈయన లైఫ్లోకి కూడా ఎవరైనా అమ్మాయి వస్తే అప్పుడు అర్థం అవుతుంది ఈయనకి, నాది ఇప్పుడు బిజీగా ఉండే వయస్సు కాదు అని. అక్షత్ కి ఏం చేయాలో అర్థం కాదు తను. ఎందుకంటే ఐదు రోజుల్లో తను మిస్టర్ జిందల్ ప్రాజెక్ట్ పూర్తి చేయమని విరాట్ చెప్పాడు. కానీ తను చేయలేదు. తనకి ఎవరొకరి హెల్ప్ కావాలి. అక్షత్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఆఫీసులో స్టాఫ్ తనని చూసి ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే తనకి ఒక ఐడియా వస్తుంది. అతను తన మనసులో నవ్వుకుంటాడు. ఒక్క మనిషి ఉన్నాడు, ఎవరి మాట అయితే విరాట్ అన్నయ్య ఎప్పుడూ వింటాడో అది ఎవరో కాదు మోమ్. ఇప్పుడు నేను చూస్తాను అన్నయ్య ఎలా వినడో అని తన ఫోన్ తీసి తన తల్లికి కాల్ చేస్తాడు. అటువైపు నుండి తన ఆవిడ అంటుంది, హా అక్షత్ చెప్పు నాన్న అని అంటుంది. అక్షత్ ఏడుపు ముఖం పెట్టినట్టు యాక్టింగ్ చేస్తూ అంటాడు, మౌమ్ మీకు నేనంటే అసలు ఇష్టముందా అని, నేను బతకడమే కష్టం చేసి పెట్టాడు మీ ప్రియమైన కొడుకు, నీకు తెలుసా ఈరోజు నేను ఏం తినను కూడా లేదు, ఆకలితో అలమటిస్తున్నాను, నాతో ఎంత పని చేయిస్తున్నాడో, నేను ఇలానే సచ్చిపోతాను మౌమ్. అక్షత్ మాటలకి తన తల్లి అంటుంది, అక్షత్ నువ్వు టెన్షన్ పడకు, నేను విరాట్తో మాట్లాడుతాను, నువ్వు ఇంటికిరా అని అంటుంది. అక్షత్ అంటాడు, లేదు మౌమ్ మీరు అన్నయ్యతో మాట్లాడి నాకు మిస్టర్ జిందల్ ప్రాజెక్ట్లో ఎవరైనా హెల్పర్గా ఉంచేంత వరకు నేను రాను. అంత పెద్ద ప్రాజెక్ట్ నేను ఒంటరిగా ఎలా పూర్తి చేస్తాను మౌమ్ అక్షత్ తల్లి అంటుంది. అక్షత్ నువ్వు టెన్షన్ పడకు, నేను విరాట్తో మాట్లాడతాను, నువ్వు ముందు ఇంటికి రా అని అంటుంది. ఇంక శ్రద్ధ ఇంటికి వస్తుంది. తన మూడ్ అస్సలు బాగోదు. శ్రద్ధ తల్లి సావిత్రీదేవి శ్రద్ధ వైపు చూసి అనుకుంటుంది, ఏంటి ఈ రోజు శ్రద్ధ రెండు గంటలు ముందే ఇంటికి వచ్చింది, పైగా ఇంత టెన్షన్గా ఉంది అని అంటుంది. ఆవిడ శ్రద్ధ దగ్గరకి వెళ్ళి తనతో అంటుంది, శ్రద్ధ నువ్వు ఈరోజు డాన్స్ క్లాస్కి వెళ్ళలేదా, నీ ఆరోగ్యం బాలేదా అని అంటుంది. శ్రద్ధ ఆవిడ మాటలకి చిన్నగా సమాధానం చెప్తూ అంటుంది, మా నేను డాన్స్ క్లాస్కి వెళ్ళాను, కానీ అరుణ మేడం నన్ను బయటకి గెంటేసింది అని అంటుంది. ఆవిడ ఆశ్చర్యపోయి, కానీ ఆవిడ నిన్ను బయటకి ఎందుకు గెంటేసింది అని అంటుంది. శ్రద్ధ ఈరోజు జరిగినదంతా తన తల్లికి చెప్తుంది. ఆవిడ అంటుంది, శ్రద్ధ నువ్వు టెన్షన్ పడకు, ఆవిడ నీ మాటలు విన్నప్పుడు నువ్వు ఏం చేస్తావు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను నీ కోసం భోజనం తీసుకు వస్తాను అని అంటుంది. శ్రద్ధ తన రూంలోకి వెళుతుంది. తన బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. తనకి ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే తనకి తన పెళ్లి నుండి తప్పించుకోవడానికి అదే ఒక్క దారి. ఎందుకంటే తన ఫ్యామిలీ తనకి పెళ్లి చేయాలని చూస్తున్నారు. బిజినెస్ మాన్ అయిన రాహుల్ మెహ్రాతో శ్రద్ధకి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. తను తన కెరీర్ బిల్డ్ చేసుకోవాలని చూస్తుంది. తను డ్యాన్స్ నేర్చుకొని ఒక పెద్ద డ్యాన్సర్ అవ్వాలి అనుకుంది. కానీ తన తాతయ్యకు తన ఇంట్లో ఆడవాళ్లు డ్యాన్స్ నేర్చుకోవడం ఇష్టం లేదు. ఆయన శ్రద్ధకి పెళ్లి చేయాలని చూస్తున్నారు. శ్రద్ధ అనుకుంటుంది, ఇప్పుడు నేను రోజంతా ఇంట్లో ఉంటే అందరి చూపు నా మీదే ఉంటుంది, నాకు పెళ్లి చేయాలని చూస్తారు అని అంటూ ఉంటుంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది. శ్రద్ధ ఫోన్ తీస్తుంది. శ్రేయ అంటుంది, హే బేబీ ఏం చేస్తున్నావు, నేను ఎందుకు ఫోన్ చేశాను అంటే నువ్వు ఇంటికి చేరుకున్నావా లేదా అని కాల్ చేశాను అని అంటుంది. శ్రద్ధ హా అని అంటుంది. శ్రద్ధ మాటలోనే తన పెళ్లి గురించి తను పడుతున్న టెన్షన్ అర్థం అవుతుంది. శ్రేయాకి తన మాటలో బాధ అర్థం అవుతుంది. తను శ్రద్ధతో ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. కానీ శ్రద్ధ ఏం లేదు అని తనకి చెప్పదు. శ్రేయ చాలాసేపు అడిగిన తర్వాత శ్రద్ధ చెప్తుంది. శ్రద్ధ అంటుంది, యార్ నేను నీకు ఏం చెప్పను, నా లైఫ్లో ఏం జరుగుతుందో నాకు ఏం అర్థం కావడం లేదు. మా ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి చేయాలని చూస్తున్నారు. శ్రేయ ముందు ఆశ్చర్యపోతుంది. తను అనుకుంటుంది. శ్రద్ధ ఫ్యామిలీ ఎంత మంచివాళ్లు అయినా ఇలా ఎందుకు చేస్తున్నారు అని అనుకుంటుంది. శ్రద్ధ అంటుంది, అవును యార్, మా ఇంట్లో వాళ్ళు ముఖ్యంగా మా తాతయ్య నా పెళ్లి రాహుల్ మెహ్రాతో చేయాలని అనుకుంటున్నారు, కానీ నాకు అతన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు శ్రేయ అంటుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అంటుంది. శ్రద్ధ అంటుంది, అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో కానీ నాకు ఏం అర్థం కావడం లేదు. నేను అనుకున్నాను నేను నా లైఫ్లో బిజీగా ఉంటే నా ఫ్యామిలీ వాళ్ల దృష్టిలో నా పెళ్లి ఆలోచన తొలగిపోతుంది అని. అందుకే నేను డ్యాన్స్ క్లాస్ జాయిన్ అయ్యాను, దానివల్ల నా ఇష్టం కూడా పూర్తి అవుతుంది. అలానే నేను బిజీగా ఉంటాను, అలానే డ్యాన్స్ నేర్చుకుని ఒక పెద్ద డ్యాన్స్ స్కూల్ ఓపెన్ చేద్దామని. కానీ అరుణ మేడం డ్యాన్స్ క్లాస్ నుండే బయటకు గెంటేసింది. నా ప్లాన్ అంతా క్యాన్సిల్ అయ్యింది. ఇప్పుడు కూర్చొని అదే ఆలోచిస్తున్నాను అని అంటుంది. శ్రేయ అంటుంది, అయితే నువ్వు జాబ్ చేయి అని అంటుంది. దానివల్ల నువ్వు బిజీగా ఉంటావు అని అంటుంది. శ్రద్ధకి శ్రేయ ఐడియా నచ్చుతుంది. తను అంటుంది, కానీ నాకు జాబ్ ఎవరిస్తారు? శ్రేయ అంటుంది, అరే యార్, న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ వస్తాయి కదా, దానిలో ట్రై చేయి, నేను కూడా నీ కోసం ఎక్కడైనా మంచి జాబ్ సెర్చ్ చేస్తాను అని అంటుంది. శ్రద్ధ నవ్వుతుంది. తను అంటుంది, thank you so much Shreya, నీ వల్ల నా జీవితంలో పెద్ద టెన్షన్ పోయింది అని అంటుంది. తరువాత శ్రేయ అంటుంది, సరే నువ్వు ఇప్పుడు రెస్ట్ తీసుకో, జాబ్ కోసం నేను కూడా చూస్తాను అని ఇద్దరు ఫోన్ కట్ చేస్తారు. శ్రద్ధ తన మనసులో అనుకుంటుంది, కానీ నాకు జాబ్ ఎలా దొరుకుతుంది మరియు ఎక్కడ దొరుకుతుంది అని అంటుంది. విరాట్ తన మీటింగ్ కోసం హోటల్కి వెళతాడు. తను మీటింగ్ రూంలోకి వెళ్లి తన మీటింగ్ స్టార్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అక్షత్ ఇంటికి వెళ్లి విరాట్ వచ్చేలోపు అందరినీ తన వైపు తిప్పుకుంటే అందరూ తన సపోర్ట్లోనే మాట్లాడుతారు అని అనుకుంటాడు. అక్షత్ ఇంట్లోకి వెళ్లి చూస్తే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరకి వెళుతూ ఉంటారు. అక్షత్ ని చూసి, అరే అక్షత్ నువ్వు ఎప్పుడు వచ్చావు, సరే రా భోజనం చేద్దువు అని అంటారు. కాని అక్షత్ వాళ్ల వైపు చూడకుండా నేను రాను అని అంటాడు. అక్షత్ అనుకుంటాడు, ఇదే మంచు ఛాన్స్ ఇంట్లో వాళ్లతో మాట్లాడటానికి అని నేరుగా వెళ్లి కోపంగా సోఫాలో కూర్చుంటాడు. అందరికీ అక్షత్ ఎలా బిహేవ్ చేయడం నచ్చదు, కానీ తనతో ఎవరు ఏమీ అనరు. వాళ్ళకి అర్థం అవుతుంది ఈరోజు అక్షత్కి విరాట్తో గొడవ పడ్డాడు అని, అందుకే తను అలా బిహేవ్ చేస్తున్నాడు అని. అప్పుడే అక్షత్ తల్లి అర్చనా గారు ఒక గ్లాస్ మంచి నీళ్లు తీసుకొని తన దగ్గరకి వస్తుంది. శాంతంగా ఉండు నాన్న, అంత కోపం మంచిది కాదు.
నువ్వు నాకు చెప్పు, నువ్వు ఎందుకు విరాట్ మీద అంత కోపంగా ఉన్నావు అని అంటుంది. అక్షత్ లేచి తన తల్లిని హగ్ చేసుకుని అంటాడు, మౌమ్ ఈ ఇంట్లో నీకు ఒక్కదానికే నేను అంటే ఇష్టం, మిగతా వాళ్ళు అందరూ విరాట్ అన్నయ్యనే ప్రేమిస్తారు, వాళ్ళకి నేనంటే ఇష్టం లేదు, వాళ్ళు నన్ను ద్వేషిస్తారు అర్చనా గారు అంటుంది. అరే అలాంటిది ఏం లేదు నాన్నా, నువ్వు చెప్పు విరాట్ నిన్ను ఏదైనా అన్నాడా అని అంటుంది. అక్షత్ అంటాడు, మౌమ్ నువ్వే చూడు, నీ అమాయకుడైన హ్యాండ్సమ్ కొడుకు ఎలా ఉన్నాడో, నన్ను అన్నయ్య ఎంత విసిగిస్తున్నాడో, నా పరిస్థితి చూడు, నాకు ఎంత పని ఇచ్చి ఇలా చేశాడో, నాకు అనిపిస్తుంది అసలు తను నా అన్నయ్య కాదు, తనకి నా మీద జాలి కూడా లేదు, తను కావాలనే నాకు ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చారు, అది కూడా ఒంటరిగా చూడు, నా కళ్ల దగ్గర బ్లాక్ కలర్లో రింకిల్స్ కూడా వచ్చాయి, ఇప్పుడు నన్ను ఏ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది, అన్నయ్యకి నా అందం చూసి ఇంత జెలసి ఎందుకు, దీనిలో నా తప్పు ఏముంది, ఇంత పని చేసే వయసా నాది అని అంటాడు. అప్పుడే అక్షత్ వాళ్ల నానమ్మ అంటుంది, హా నువ్వు చక్కగా కూర్చుని తరగమంటే తిరుగుతావు అని అంటుంది. అప్పుడు అక్షత్ అంటాడు, చూడు మౌమ్ నానమ్మ కూడా ఎలా మాట్లాడుతోందో, తను ఎప్పుడూ అన్నయ్యకే సపోర్ట్ చేస్తుంది, అన్నయ్యనే ప్రేమిస్తుంది. అప్పుడే అక్షత్ భుజం మీద ఎవరో వచ్చి చేయి వేసి అంటారు, నానమ్మే కాదు మోమ్ కూడా నన్నే ప్రేమిస్తుంది, ఇది నీ భ్రమ, మోమ్ నిన్ను ప్రేమిస్తుంది అనుకోవడం, ఇప్పుడు సైలెంట్గా వెళ్ళి డిన్నర్ చేయి, నీ కథ ఇంకా అయిపోయింది అని అంటాడు. అక్షత్ ముందు కొంచెం భయపడతాడు, విరాట్ తన మాటలు అన్నీ విన్నాడు అని అక్షత్ వెనక్కి తిరిగి చూస్తాడు. విరాట్ తన్నే కోపంగా చూస్తూ ఉంటాడు. అక్షత్ అంటాడు, చూడండి మీకు ఇష్టమైన కొడుకును ఈరోజు తన వాళ్ల నాకు ఎంత అవమానంగా ఉందో, ఆఫీసులో అందరూ ఏమనుకుంటారు. విరాట్ తల్లి అంటుంది, విరాట్ నాన్న నువ్వు పెద్దవాడివి, అక్షత్ చిన్నవాడు, తనకి అంత పని ఇవ్వకు, తన వైపు నుండి ఏదైనా తప్పు జరిగితే నేను క్షమాపణ చెప్తున్నా, నువ్వు నా కొడుకుకి ఏదైనా హెల్ప్ చేయి అని అంటుంది. ఆవిడ మాటలు విని అక్షత్ తన I bros పైకి లేపి విరాట్ వైపు చూస్తూ ఉంటాడు. అక్షత్ మనసులో సంతోషిస్తూ ఉంటాడు. అక్షత్ అంటాడు, అవును నాకు ఎవరొకరి హెల్ప్ కావాలి అని అంటాడు. విరాట్ తన తల్లి మాటలు విని సరే నువ్వు హెల్ప్ తీసుకో, కానీ నాకు ఐదు రోజుల్లో ఆ ప్రాజెక్టు పూర్తి అవ్వాలి, ఇంక నేను దీని గురించి ఒక్క మాట కూడా వినను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాట్ డైనింగ్ టేబుల్ దగ్గరకి వచ్చి కూర్చుంటాడు. తన వెనకాలే అక్షత్ కూడా స్టైల్గా నడుస్తూ వచ్చి విరాట్ పక్కన కూర్చుంటాడు. విరాట్ ఇప్పుడు కూడా అక్షత్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అక్షత్ సంతోషిస్తాడు, తనకి ఇప్పుడు తన పని ప్రెషర్ తగ్గింది అని. విరాట్ అక్షత్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అక్షత్ విరాట్ని చూస్తూ అంటాడు, అసలకి మంచికి రోజులే లేవు. ఈ మధ్య జనం నా అందం చూసి కుళ్ళుకుంటున్నారు, నాకు అర్థం కావడం లేదు నేను ఏం చేయాలో అని అంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.